లోక్సభ ఎన్నికలు 3 దశలు పూర్తి అయిపోయి దాదాపు సగం సీట్లలో పోలింగ్ పూర్తి కావడంతో ఇప్పుడు అందరి దృష్టి కూడా మరో నెల రోజుల్లో రాబోయేటువంటి ఫలితాల మీద పడింది. ఎన్నికల ప్రారంభంలో గత 3 నెలలుగా మొత్తం ఎన్నికల నేపథ్యం అంతా కూడా ప్రధానమంత్రి narendra modi చుట్టూ తిరిగింది. మోడీ మూడోసారి వరుసగా అధికారం రావటం, ఆయన చెప్పినట్లుగా 400 సీట్లతో ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి సరికొత్త రికార్డు సృష్టించడం, అనేక అంశాల మీద చర్చ జరిగింది. అయితే మొదటి 1-2 దశల తర్వాత మొత్తం ఎన్నికల నేపథ్యం అంతా కూడా కాంగ్రెస్ చుట్టూ తిరగటం ఈనాడు మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా కాంగ్రెస్ మేనిఫెస్టో గురించి ప్రధానమంత్రి స్వయంగా అది ముస్లిం లీగ్ మేనిఫెస్టోని పోలి ఉందనటం, కాంగ్రెస్ గెలిస్తే దేశంలో హిందువుల సంపదని ముస్లింలకు పంచిపెడతారు అనేటువంటి ఒక వాదాన్ని లేవదీయటంతో కాంగ్రెస్ మీద విమర్శలు, ప్రతి విమర్శలతో ఎన్నికల రంగం నేడు మునిగిపోయింది. కాంగ్రెస్ కనీసం 50 సీట్లకు మించి గెలిచే అవకాశం లేదని ఒక వంక ప్రధానమంత్రి, హోంమంత్రి అమిత్ షా నిత్యం చెబుతూనే ఉన్నారు. కనీస ప్రతిపక్ష స్థాయి కూడా వరుసగా మూడోసారి కాంగ్రెస్ పార్టీకి పార్లమెంట్లో దక్కేటువంటి అవకాశం లేదని చెబుతున్నారు. అయినప్పుడు కూడా వారి ప్రసంగాలన్నీ కూడా కాంగ్రెస్ గెలిస్తే, కాంగ్రెస్ అధికారంలోకి వస్తే, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే ఏం చేస్తారు, దేశానికి ఏం జరుగుతుంది అనే విషయాల మీద ఎక్కువగా దృష్టి సారించడం గమనిస్తుంటే ఎన్నికల నేపథ్యాన్ని అనుకోకుండా బీజేపీ కాంగ్రెస్ వైపు మళ్లించిందా అని అనుమానం కలుగుతుంది. ముఖ్యంగా ఈనాడు రిజర్వేషన్ల విధానం మీద ఏర్పడినటువంటి వివాదం ఉందో లేకపోతే జరుగుతున్న వాదనలు ఏమి ఉన్నాయో, ఒక విధంగా బీజేపీని 400 సీట్లతో గెలిచి మరోసారి తిరుగు లేకుండా లేని విధంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాం అనే ధీమాతో ఉన్న బీజేపీని ఒక విధంగా ఆత్మరక్షణలో పడవేసినట్టు అనిపించింది. దీనికి అంతటి ప్రధాన కారణం బీజేపీ నాయకులు చాలా మంది వాళ్ళు చేస్తున్నటువంటి వాదనలు కానీ ఇస్తున్న ప్రకటనలు కానీ బాధ్యతతో కూడినవి కాకపోవటం వలన ఆ పార్టీ తరచుగా ఈ విధంగా ఆత్మరక్షణలో పడుతుందా అని అనుమానం కలుగుతుంది. బీజేపీకి 400 సీట్లు వస్తే రాజ్యాంగాన్ని మార్చివేస్తామని, ప్రస్తుత రాజ్యాంగం స్వరూపం మారిపోతుందని పలువురు మంత్రులు, ఎంపీలు వరుసగా ప్రకటనలు ఇస్తుంటే బీజేపీ నాయకత్వం మౌనం వహిస్తున్న కారణంగా ఈనాడు 400 సీట్లు ఎందుకు అడుగుతున్నారు వీళ్ళు, కేవలం రాజ్యాంగాన్ని మార్చివేయడం కోసం, ఎస్సీ ఎస్టీల యొక్క రిజర్వేషన్ రద్దు చేయడం కోసం అడుగుతున్నారు అని దీని ఒక అవకాశం తీసుకుని కాంగ్రెస్ చేస్తున్నటువంటి ప్రచారం ఒక విధంగా బీజేపీని ఆత్మరక్షణలో పడవేసింది. అందుకనే స్వయంగా ఆర్ఎస్ఎస్ అధినేత మోహన్ భగవత్ రంగంలో దిగి రిజర్వేషన్లు మీద తమకు ఎటువంటి అభ్యంతరం లేదని, రిజర్వేషన్లు అవసరం ఉన్నంత కాలం, సామాజిక సమతుల్యత సాధించేంత కాలం కొనసాగించవలసిందని స్పష్టమైన ప్రకటన చేయవలసి వచ్చింది. ఈ విషయంలో రిజర్వేషన్ల మార్పు గురించి, రద్దు గురించి ఈనాడున్న పరిస్థితులలో ఎవ్వరు కూడా, ఏ ప్రభుత్వం ఏర్పడినా కూడా దాని గురించి ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంటే సాహసం చేసే పరిస్థితులు దేశంలో లేవు. అయినప్పుడు కూడా బీజేపీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్ రద్దు చేస్తుంది అనేటువంటి భయాందోళనని అట్టడుగు ప్రజల్లో సృష్టించడంలో కాంగ్రెస్ కొంత మేరకు విజయం సాధించిందా అని అనుమానాలు కలుగుతున్నాయి. అందుకనే కాంగ్రెస్ నాయకులు ఈ విధంగా మొన్నటి వరకు కూడా కాంగ్రెస్ నాయకులు తాము గనక ఇండియా కూటమి అధికారంలోకి వస్తే కులగణన చేపడతామనో, లేదా ఇతర అంశాలపైన అగ్నిపథని రద్దు చేస్తామనో, లేకపోతే దేశంలో ఆర్థిక తారతమ్యాలను తగ్గించడం కోసం అనేక ప్రణాళికలు చేపడతామనో, విధానపరమైన అంశాల మీద ధరలను అదుపు చేస్తామని, నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పిస్తామని విధానపరమైన అంశాల మీద దృష్టి సారిస్తూ వాదనలు చేస్తున్న కాంగ్రెస్ నాయకత్వం అకస్మాత్తుగా బీజేపీ యొక్క ఈ పరిస్థితిని ఆసరా తీసుకుని రిజర్వేషన్ల మీద ప్రజల్లో ఒక భయాందోళన కలిగించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉండటం ఈనాడు ఎన్నికల్లో ప్రధానమైన అంశాల మీద, కీలక అంశాల మీద చర్చకి తావులేనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇందుకు కొంతవరకు బీజేపీ కూడా కారణం అని చెప్పాలి. మొదటి నుంచి కూడా ఈనాడు దేశ ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి కీలక సమస్యల మీద బీజేపీ ప్రజల ముందు స్పష్టమైన వాదనలు వినిపించడానికి గాని, చర్చను లేవదీయటానికి కానీ ప్రయత్నం చేయకుండా కేవలం 400 సీట్లు గెలవబోతున్నాం, మేము గెలిస్తే దేశం సురక్షితంగా ఉంటుంది, దేశం మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అభివృద్ధి చెందుతుంది, ఈ విధంగా భావాత్మకమైనటువంటి అంశాలపైన దృష్టి కేంద్రీకరించడం తప్ప దేశ ప్రజలు ఎదుర్కొంటున్న నిరుద్యోగానికి, ధరల యొక్క పెరుగుదలకి పరిష్కరించడానికి తమ దగ్గర ఏ విధానాలు ఉన్నాయి, తాము ఏ విధంగా చేయబోతున్నాం అనేటువంటి అంశాల గురించి ఎవరు కూడా మాట్లాడే సాహసం చేయట్లేదు. అంతేకాదు, గత ఎన్నికల సమయంలో 2019లో రైతుల ఆదాయాన్ని 2022 నాటికి రెట్టింపు చేస్తామన్న బీజేపీ ఈనాడు అంశం గురించి ఎక్కడ కూడా ప్రస్తావించాల్సినటువంటి సూచనలే కనిపించటం లేదు. ఈయన గ్రామీణ ఆర్థిక వ్యవస్థలో నెలకొన్నటువంటి సంక్షోభకర పరిస్థితుల గురించి, దేశంలో పెరిగిపోతున్నటువంటి ఆదాయ అంతరాల గురించి ఈనాడు చర్చించేటువంటి సాహసం చేయట్లేదు. ఈ విధంగా కాంగ్రెస్ ని దేశంలో ఇవాళ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని ఆ పార్టీ నాయకుల్లోనే ఎక్కడ కూడా ఎవరిలో విశ్వాసం లేదు. అందుకనే అనేక మంది క్యాండిడేట్లు ఇప్పటికే 3 నియోజకవర్గాల్లో పార్టీ సీటు ఇచ్చినప్పటికి కూడా వాళ్ళు పోటీ నుంచి వైదొలిగినటువంటి పరిస్థితి నెలకొనే కాంగ్రెస్ నాయకులలో ఒక ఆత్మన్యూనత భావం ఏర్పడింది. అయినప్పుడు కూడా కాంగ్రెస్ ని లక్ష్యంగా చేసుకుని ఈనాడు బీజేపీ సాగిస్తున్నటువంటి విమర్శలు ఉన్నాయో, ప్రచారం ఉన్నాయో, ఇది కేవలం ప్రధాన సమస్యల నుంచి, దేశ ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి కీలక అంశాల నుంచి దృష్టి మళ్లించడం కోసమో లేకపోతే చర్చల్ని పక్కదారి పట్టించడం కోసమో అనేటువంటి అభిప్రాయం ఈనాడు బలంగా మనకు కలుగుతుంది.